Hello yes, welcome to our channel. So ఇప్పటి వరకు హెయిర్ ప్యాక్స్ చేశారు, హెయిర్ ఆయిల్స్ చేశారు, ఇన్ని ఉన్నాయి కదా. మరి మా కోసం హోమ్ మేడ్ షాంపూ కూడా ఒకసారి ట్రై చేసి చూపించండి మాకు. అంటే బయట షాంపూస్ వాడటం వల్ల కొంచెం హెయిర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. సో దాని రిలేటెడ్గా ఈరోజు సార్ తోటి మీకోసం హెయిర్ షాంపూ అంటే హోమ్ మేడ్ హెయిర్ షాంపూ అనేది ఎలా చేయాలి అనేది, దానికి ఏ విధమైన పదార్థాలు కావాలి అనేది సార్నే తీసుకొని వచ్చేసాను. సార్నే అడిగేసి ఎలా తయారు చేయాలి అనేది అడిగేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చేసిన ప్రతి ఒక్క వీడియోలో హెయిర్ రిలేటెడ్ చాలా బాగా వెళ్ళాయి. సో దాని కింద వచ్చిన చాలా కామెంట్స్ ఏంటంటే హెయిర్ షాంపూ కూడా హోమ్ మేడ్వి ఎలా చేసుకోవాలి అని. సో దాని రిలేటెడ్ ఒకసారి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. మనం ఈరోజు ఏం చూపించబోతున్నాం?
తప్పకుండా అమ్మా. సో చాలామందికి అవగాహన లేక, ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత, వాటి గురించి తెలియక, మరి వాళ్ళకి ఆసక్తి ఉన్నప్పటికీ ఇంట్లో సొంతం తయారు చేసుకుని దాని యొక్క ఫలితాన్ని పొందలేకపోతున్నారు.
Yes sir.
దానివల్లనే ఇప్పుడు రకరకాల హెయిర్ యొక్క షాంపూస్ వాడుకొని మరి హెయిర్స్ ప్రాబ్లము, హెయిర్స్ బ్రిటిల్ కావడము, హెయిర్స్ విరిగిపోవడము, అదేవిధంగా చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడము, చుండ్రు రావడము, తర్వాత అదేవిధంగా తలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, తర్వాత పిగ్మెంటేషన్స్ రావడము, ఇట్లా రకరకాలుగా జరుగుతున్నాయమ్మా. సో ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి షాంపూని తయారు చేసుకున్నట్లయితే ఇంటిల్లిపాదమ్మా, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చమ్మా.
Okay sir.
ఎలాంటి మనకు మార్కెట్లో దొరికేటువంటి షాంపూతో అవసరం లేకుండానే కేవలము మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి షాంపూ ద్వారానే చక్కటి ఆరోగ్యాన్ని మనం పొందవచ్చమ్మా. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి షాంపూ వెంట్రుకలు బాగా ఉన్నటువంటి వాళ్ళకి, నిగనిగలాడుతున్నటువంటి వాళ్ళకు పనికొస్తాయి. నా బోటి వాళ్ళకు, వెంట్రుకలు లేని వాళ్ళకు కూడా పనిచేస్తుందమ్మా.
Okay sir.
ఎందుకంటే చాలామంది సార్ వాడుతున్నారు లేదని కూడా అడుగుతారమ్మా. సో షాంపూ వాడుకోవడంలో తప్పు లేదు కాబట్టి తల చర్మం కూడా పరిశుభ్రంగా ఉంటుంది, జబ్బులు రాకుండా ఉంటాయి, చుండ్రు లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి, మరి తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, అలర్జీలు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి షాంపూ అలాగ పనిచేస్తుందమ్మా. కాబట్టి అందరూ వాడుకోవచ్చు.
Okay sir.
కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
Okay.
ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే కేవలము నాలుగే నాలుగు పదార్థాలు.
ప్లీజ్.
సో మినుములమ్మా, చాలా ఆశ్చర్యపోతారు.
మినుములు,
మినుములు కూడా ఈ యొక్క షాంపూ తయారీకి, తర్వాత ఈ స్కాల్ప్కి సంబంధించినటువంటి సమస్యలకి, వెంట్రుకలకు సంబంధించిన సమస్యలు చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
మినుములు,
మినుములు, రెండవ పదార్థంగా మెంతులు, మూడవ పదార్థంగా ఉసిరిక, నాలుగవ పదార్థంగా చీకాయ పొడి.
మెంతులు, ఉసిరి, షికర్.
ముఖ్యంగా ఈ నాలుగు పదార్థాలతో ముందు మనం పౌడర్ తయారు చేసుకోవాలమ్మా. ఆ పౌడర్ తయారు చేసుకుంటే షాంపూ పౌడర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట.
Okay sir.
ఆ పౌడర్ తయారు చేసుకున్న తర్వాత ఎలా వాడేది కూడా చెప్తాను చూడండి.
Sure sir.
So ratio ఎలా తయారు చేసుకోవాలంటే మొట్టమొదట 1 కిలో మినుములు తీసుకొని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి.
ఫార్ములా కూడా నేను చెప్తాను చూడండి ఎలా ఎలా తయారు చేసుకోవాల్సింది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, మనం ప్రత్యక్షంగా కూడా చూపిస్తున్నాం కాబట్టి మరి ఈ విధంగా తయారు చేసుకుని వాడుకోదగ్గ వాళ్ళకు చాలా చాలా మంచిదమ్మా. ఈ 4 పదార్థాలు చూర్ణాలు తయారు చేసి పెట్టుకోవాలమ్మా. ఎలా తయారు చేసుకోవాలంటే ముందు మినుములమ్మా.
మినిమం ఇదిగోండి.
మినుములని 1 కిలో మినుములను తీసుకోవాలి. కిలో మినుములని వేయించేసేసి, కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసుకొని ఆ పౌడర్ని మనం మొట్టమొదట తీసుకోవాలమ్మా.
ఓకే.
సో ఔషధం తయారు చేసి చూపించేది ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా.
కొంచెం మాత్రమే కలుపుతున్నాం.
మన ప్రేక్షకులు మాత్రం నేను చెప్పినటువంటి పద్ధతిలో 1 కిలో తీసుకోవాలమ్మా.
Okay sir.
రెండవ పదార్థంగా ఉసిరిక, అర కిలో ఉసిరిక పొడి.
ఉసిరిక.
ఈ విధంగా మనం 1 కిలో మినుములు తీసుకుంటే అర కిలో ఉసిరిక పొడి తీసుకోవాలమ్మా.
ఉసిరిక. ఉసిరిక పొడి.
అదేవిధంగా పావు కిలో మెంతులు, మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక పావు కిలో తీసుకోవాలమ్మా.
మెంతులు.
చివరగా షీకాకాయ పొడి, షీకాకాయ పొడిని కూడా పావు కిలో తీసుకోవాలి తల్లి.
షికాకాయ. Okay sir.
So ఇప్పుడు అర్థమైంది కదమ్మా. 1 కిలో మినుముల చూర్ణం అయితే అర కిలో ఉసిరిక చూర్ణము, పావు కిలో మెంతుల చూర్ణము, పావు కిలో షీకాకాయ చూర్ణం.
షికాకాయ.
ఈ యొక్క 4 పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి షాంపూకు సంబంధించినటువంటి పౌడర్ రెడీ అయిపోతుందమ్మా.
ఓకే.
సో ఈ 4 పదార్థాల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ యొక్క పదార్థాలు లేవు కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి షాంపూ పౌడర్.
అవును.
ఈ పౌడర్ అంటే అతిశయోక్తి కదమ్మా. కేవలము ఒక అర నిమిషం లేదా 1 నిమిషం లోపే ఈ ఔషధం కూడా బ్రహ్మాండంగా తయారైపోతుంది. చూడండమ్మా, ఈ విధంగా తయారు చేసుకోవాలమ్మా.
Okay sir.
నేను చెప్పినటువంటి రేషియోలో తయారు చేసుకోవడం ఇట్లా తయారైపోతుంది అన్నమాట మెడిసిన్.
Okay sir.
దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి.
ఎన్ని రోజులు నిలువ ఉంటుంది సార్ ఇది?
ఇది యాక్చువల్గా 2 months 3 months వరకు నిల్వ ఉంటుందమ్మా. సో దాన్ని దాటిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా.
సరిపోతుంది.
మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు పోతాయి కాబట్టి ఒక 2 months లేదంటే ఒక 3 months వరకు వాడుకోవచ్చమ్మా.
Okay sir. So దీన్ని ఎలా మరి హెయిర్కి అప్లై చేయాలి సార్?
చెప్తానమ్మా. ఎలా వాడుకోవాలంటే 200 ml ఈ విధంగా వేడి నీళ్ళు తీసుకోవాలమ్మా.
వేడి నీళ్ళు.
200 ml ఇక్కడ కూడా అర్థమైంది, కొద్ది కొద్దిగానే మనం చూపిస్తున్నామా.
Okay sir.
200 ml ఈ విధంగా వేడి నీళ్ళు తీసుకొని ఆ 200 ml వేడి నీళ్ళల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో దీన్ని ఒక 25 to 30 grams అమ్మా, అంటే 5-6 చెంచాలు వేసేయాలన్నమాట. సో అవసరాన్ని బట్టి కాస్త ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చమ్మా. సో 25 to 30 grams కానీ లేకపోతే 5-6 టీ స్పూన్లు కానీ ఈ విధంగా 200 ml వేడి నీళ్ళలో వేసేయాలన్నమాట.
Okay sir.
అట్లే ఇందులో కాస్త నిమ్మబద్ద, ఒక నిమ్మబద్ద రసం కూడా ఈ విధంగా కలిపేస్తే సరిపోతుందమ్మా.
Okay sir. ఇది కలిపిన తర్వాత నిమ్మకాయ వేసుకున్నాం సార్.
లేకపోతే నిమ్మబద్ద అలాగైనా రసం కలిపినా సరిపోతుంది.
ఓకే.
చెప్తా. సో ఈ పదార్థం కలిసిన తర్వాత నిమ్మకాయ ఒక అరబద్ద అయితే సరిపోతుందమ్మా, అంతే చాలు.
అరబద్ద నిమ్మరసం ఈ విధంగా కలిపేసి ఒక 10 నిమిషాలు లేదా ఒక 15 నిమిషాల సేపు ఇలాగే ఉంచేసేయాలమ్మా.
ఓ, కలిపిన తర్వాత.
ఉంచిన తర్వాత కలిపేసిన తర్వాత కూడా ఒక 15 నిమిషాలు ఇలాగే ఉంచేసేసి ఇది చల్లారిపోయిన తర్వాత మనం షాంపూగా ఉపయోగించుకోవాలి. బ్రహ్మాండమైనటువంటి షాంపూ రెడీ అయిపోయింది చూడమ్మా. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క లిక్విడ్ని మనము ఈ షాంపూ వాడేటప్పుడు మనం కృత్రిమ షాంపూ బదులు ఇది వాడుకోవాలమ్మా. దీన్ని కాస్త తీసేసుకొని సేమ్ షాంపూ లాగే తీసుకోవడం వల్ల మరి కొత్తలో ముఖ్యంగా మురికి ఎక్కువ ఉన్నప్పుడు, తల మీద మురికి ఎక్కువ ఉన్నప్పుడు అయితే ఎక్కువ నురుగు అయితే రాదమ్మా. మళ్ళీ ఏదో ఇంతసేపు వీళ్ళు చూపించారు కదండి మాకు నురుగు రాలేదు, షాంపూ ప్యాకెట్స్ వల్ల చాలా నురుగు వచ్చిందని చెప్పేసి, ఆ షాంపూ ప్యాకెట్ వల్ల నురుగు వస్తుంది కానీ మురికి పోదమ్మా. ఈ యొక్క షాంపూ వల్ల మరి మురికి పోతుంది, నురుగు తక్కువ వస్తుంది. సో పరిశుభ్రమైన హెడ్ ఉండి స్కాల్ప్ పరిశుభ్రంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే నురుగు కొంత ఎక్కువ వస్తుంది, మురికి ఎక్కువ అంటే మాత్రం నురుగు ఎక్కువ రాదమ్మా.
ఓకే.
అట్లని చెప్పేసి తల పరిశుభ్రంగా ఉంటుందని చెప్పి సంతృప్తికరంగా రిజల్ట్ అయితే ఉంటుంది, వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది.
ఓకే. సో చూసారు కదా, మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నటువంటి హెయిర్ రిలేటెడ్ షాంపూ, అది కూడా హోమ్ మేడ్ ayurvedic related. So మరి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, సో మీకు వర్కౌట్ అయ్యిందా లేదా అనేది మాకు కామెంట్ చేసి తెలపండి. సో మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా మర్చిపోకుండా అది కూడా కామెంట్ చేస్తే దాని రిలేటెడ్ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాం. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్.
ఓకేమ్మా.